మా కళాశాలలో జాబ్ మేళా నిర్వహించడం అనేది మాకు గర్వకారణం. అంతేకాకుండా కోవూరు నియోజకవర్గంలో
ఇప్పుడు try and try and try again. మీకు అందరికీ కూడా డిసిప్లిన్, డిటర్మినేషన్, డెడికేషన్ ఉండాలి. ఇవి ఉంటే మీ మీద తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలని వమ్ము చేయకుండా ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ తో, ఒకటి రాలేదనేది నిరాశ పడే సమస్య లేదు. రేపు అనే రోజు మనకుంది అని ఏ రోజైతే యువతి యువకులు అనుకుంటారో ఆ రోజు తప్పకుండా వాళ్ళకి భవిష్యత్ అనేది ఉంటది. మన సంకల్పమే మనల్ని ముందుకు అడుగులు వేయించే విధంగా తీసుకోబోతుంది. దీనికి మన ప్రభుత్వం ఈ రోజు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్ప విషయం. ఆల్రెడీ వీళ్ళు ఇది మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో మన కాన్స్టిట్యున్సీలో పెట్టడం మన అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కానీ.